నమస్తే, నేను మీ Kalarathna Mallam Ramesh, senior journalist. Andhra Pradesh ప్రభుత్వాన్ని నడపటానికి కానీ, జనంలో సంతృప్తిని పెంచడానికి కానీ ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీవ్రంగా కృషి చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయనకు జన్మదినోత్సవ శుభాకాంక్షలు, 75 సంవత్సరాలైందని చెప్పి వారికి చాలామంది శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ టాపిక్ వస్తుంది కాబట్టి నేను కూడా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు ఆంధ్రప్రదేశ్లో పరిపాలన మెరుగుదిద్దేందుకు చేసే ప్రయత్నాలు సఫలమవుతున్నాయా, విఫలమవుతున్నాయా, బ్యాలెన్స్ అవుతున్నాయా అనేది చాలామంది మదిలో ఉంది. కొన్ని అంశాలు తీసుకోవచ్చండి. ఆయన అధికారంలోకి రాగానే ఈ నేరస్తుల్ని అణిచివేస్తారని, నేరస్తులు అంటే ఎవరు, వైసీపీ నేరస్తులు ఉన్నారు కదా, బాగా బూతులు తిట్టి, దాడులు చేసి, చంపి, కొట్టి, తిట్టి, హింసించి, కబ్జాలు చేసి అలాంటి వారిని హింసిస్తారని అనుకున్నారు. కానీ ఈయన ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఆచితూచి అడుగు వేస్తూ వారిని టైట్ చేసిన, అరెస్ట్ చేసిన, కేసు పెట్టినా కూడా ప్రజల్లో అసంతృప్తి పెరుగుతుందేమో అని భావించి కొంచెం నెమ్మదిగానే వారిపై చర్యలు తీసుకుంటున్నారు. ఎందుకంటే రాంగ్ సంకేతం పోతుంది, అసలు ఫండ్స్ లేక డెవలప్మెంట్ చేయాల్సింది పోయి ఇదేంటి అని జనంలో సంకేతం వేరే విధంగా వెళుతుందేమో అనే ఉద్దేశంతో హుందాగానే వ్యవహరించి పెద్దగా చర్యలను తీసుకోలేదు. అది చాలామంది తెలుగుదేశం వర్గాల్లో కానీ, కూటమి వర్గాలలో కానీ, ప్రజల్లో కానీ అసంతృప్తి ఉంది, ఈయన అంత యాక్టివ్గా లేరు అనే ఫీల్ ఉంది. ఆ తర్వాత కొంచెం కొంచెం యాక్షన్ తీసుకోవటం మొదలుపెట్టారు. ఎప్పుడైతే కొంచెం కొంచెం యాక్షన్ తీసుకోవటం మొదలుపెట్టారో, ఇదే నేపథ్యంలో ఇదే సందర్భంలో దురదృష్టవశాత్తు తాగి పాస్టరు ప్రవీణ్ కుమార్ పగడాల అనేట ఆయన చాలా వరుస పెట్టి తాగి, ఆయన తాగుడు అలవాటు ఉందనేది తెలుస్తుంది. ఆయన చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఇక పాస్టర్లు అందరూ ఏం చేశారు, అందరు కాదు కొందరు పాస్టర్లు ఉవ్వెత్తున ఉద్యమించి ఆయన హత్య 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 అని చెప్పి హడావుడి చేశారు. ఆ హత్య కాదు, తాగి చనిపోయినట్టుగానే రుజువు అయిపోయింది. అయినప్పటికీ కూడా వినకుండా ఈవెన్ హర్షకుమార్ గారు ఆల్సో, ఆయన మాజీ ఎంపీ, ఆయన ఎంపీ గారు ఎలా అయ్యారో తెలియదు అప్పుడు, కానీ ఆయన మాజీ ఎంపీ, ఆయన ఆ లెవెల్లో కాకుండా చిన్న లెవెల్లోనే ఉండి ఆయన కూడా హత్య హత్య అని హడావుడి చేస్తూ కేఏ పాల్ గారు కానీ మిగతా పాస్టర్లు కొందరు పాస్టర్లు కానీ హడావుడి చేస్తారు. హడావుడి చేయడంతో పాటు ప్రచారం దీన్ని వైసీపీ అనుకూలంగా వినియోగించుకుంటుంది. ఎందుకంటే వైసీపీ కానీ పాస్టర్కు సంబంధించినటువంటి అంశాన్ని భుజాన్ని వేసుకుని హడావుడి చేసినా, గోల చేసినా ఏమవుతుంది, హిందూ వర్సెస్ క్రిస్టియన్ అనే టాక్ ఉంది కాబట్టి. ఎందుకంటే ఆయన తాగి చనిపోయినా కూడా హిందువులే చంపివేశారు అని పాస్టర్లు కావాలని గొడవ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు హిందూ వర్సెస్ క్రిస్టియన్ వివాదం లేవటానికి బాగా ఒక పాస్టర్లు ప్రయత్నం చేస్తున్నారు. హిందూ వర్గాలు సైలెంట్గా ఉంటున్నారు. ఇది క్లియర్ కనిపిస్తాం. సైలెంట్ కంటే కాదు, ఇది ఆయన తాగి చనిపోయాడు, ఇది హత్య కాదు, మాకేం సంబంధం లేదని ఆ యూట్యూబర్లు కొందరు చెప్తున్నారు, హిందూ వర్గానికి సంబంధించిన వారు. మిగతా హిందువులు పెద్దగా పట్టించుకోవట్లేదు. అందులో హిందువుల్లో లౌకికవాదం భావాలు ఎక్కువ కాబట్టి పెద్దగా మతపరమైన వివాదాలకు ఎక్కువ వెళ్ళే అవకాశాలు చాలా తక్కువ, కొద్ది కొద్ది మంది తప్ప. ఎందుకంటే ఇంతమంది భారీ సంఖ్యలో హిందువులు ఉన్నప్పుడు నిజంగా హిందువుల్లో ఈ మతపరమైన ఫీలింగు గొడవలు చేసే ఆలోచన ఉంటే ఇంతమంది హిందువుల సంఖ్య భారీగా ఉన్నప్పుడు ఎక్కువ గొడవలు అయ్యాయి. కానీ ఏం పట్టించుకోకుండా వీళ్ళు వదిలేసి సైలెంట్గా ఉన్నప్పటికీ క్రైస్తవ వర్గాల్లో కొందరు మాత్రం దీన్ని వదలటం లేదు. ఎందుకంటే ఇది ఒక అవకాశం. ఈ పైగా కూటమి ప్రభుత్వాన్ని టార్గెట్ చేశారు. కూటమి ప్రభుత్వమే చంపించింది అని డైరెక్ట్గా చెప్తూ అబద్ధాలు ఆడుతూ, బైబిల్లో అలా ఉండదనుకుంటా. మరి బైబిల్లో కానీ మతపరంగా కానీ శాంతియుత వాతావరణాన్ని, శాంతిని కోరుకునేవారు కానీ ఇలా చేయకూడదు. పాస్టర్లు అంటే ఏంటంటే ఇప్పుడు దేవాలయాల్లో పూజారులు లాంటి వారు. గుళ్ళల్లోకి వెళ్ళినప్పుడు అక్కడ వేరే మతం ప్రస్తావన, ఆ దేవుడి ప్రస్తావన చెప్తారు. ఇక్కడ చర్చిల్లో మాత్రం మరి హిందూ దేవుళ్ళని ప్రస్తావిస్తూ హిందూ దేవుళ్ళని దూషిస్తూ ఉంటారు. వాళ్ళ కౌంటర్గా హిందూ యూట్యూబర్స్, కొంతమంది హిందూ సంఘాల వారు, యూట్యూబర్స్ అని కాదు, సంఘాల వారు యూట్యూబ్ ద్వారా వారు ఖండిస్తున్నారు. వాళ్ళకు వాళ్ళకి సంబంధించింది. ఇక్కడ పాస్టర్లు ఎందుకు మరి వివాదాలు పెంచుతున్నారో తెలియటం లేదు. కానీ వీరిని సంతృప్తిపరచడానికే అనే ఉద్దేశంతో మిగిలి కొంతకాలంగా పాస్టర్లకు జీతాల రూపంలో కొంత డబ్బు ఇస్తుంది గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి హయాంలో. అది ఈ గవర్నమెంట్ వచ్చాక ఫండ్స్ లేక చాలా స్కీములు ఆపారు, అదే ఇది కూడా ఆపారు. ఇప్పుడు ఇచ్చేటప్పటికి ఏమైందంటే ఈ పాస్టర్లను సంతృప్తిపరచడానికి మరి ఆయన ప్రవీణ్ కుమార్ గారి హత్యను మర్చిపోవటానికి, హత్య అంటారు మళ్ళీ, హత్య కాదు పాడు కాదు ఏం కాదు, హత్యను మర్చిపోవటానికి చంద్రబాబు నాయుడు గారు ఆ యొక్క జీతాల రూపంలో ఇచ్చే డబ్బు ఏదైతే జీతాలు అంటారో, అట్నే పెన్షన్లు అంటారో, పారితోషికాలు అంటారో, ఏం రాసుకున్నారో తెలియదు, డబ్బు అయితే ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు బ్యాలెన్స్ చేయడానికి ఈ టైంలో ఇంత డౌన్ కావాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఇది హత్య కాదు, తాగి చనిపోయాడని ప్రూవ్ అయిన తర్వాత కూడా చట్టబద్ధంగా పోలీస్ ద్వారా రికార్డ్ రూపంలో టెస్టుల ద్వారా ప్రూవ్ అయిన తర్వాత కూడా ఇంకా దువ్వే రాష్ట్రాలను కానీ క్రైస్తవ వర్గాలను దువ్వే ప్రయత్నం చేస్తున్నప్పుడు అది వారికి అర్థం కావట్లేదు. అర్థం కాకపోవడానికి కారణం ఏంటంటే వెనక వైసీపీ సిద్ధంగా ఉంది. వైసీపీ వాళ్ళు గొడవ చేస్తే ఏమవుద్దంటే హిందూ వర్గాలు, ఇది వైసీపీకి హిందూ ఓట్లు కూడా చాలా ఉన్నాయి కాబట్టి, వాళ్ళ నాయకులు హిందువులు కూడా చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ఈ బయటికి పడరు, బయట పడకుండా పాస్టర్లతో గొడవ చేస్తారు. ఇప్పుడు ఈ గొడవ అంతా వైసీపీ వర్గాల ద్వారా వచ్చే గొడవే తప్ప క్రైస్తవ వర్గాల ద్వారా వచ్చే గొడవని నేను అనుకోవటం లేదు. క్రైస్తవ వర్గాల్లో అందరూ గొడవ చేస్తారు, అందరూ శత్రుత్వాన్ని పెంచుకుంటారు హిందువులతోని అనుకోవటం లేదు. కాబట్టి ఈ కొందరైన ఏంటంటే ప్రొవోక్ అవుతారు, కొంత వైసీపీ వారి ద్వారా కావచ్చు, కొంతమంది పాస్టర్ల ప్రమోషన్ కోసం, ప్రచారం కోసం, ఫండ్స్ కోసం, డైరెక్ట్ ఫండ్స్ అడుగుతున్నారు, డైరెక్ట్ డబ్బులు అడుగుతున్నారు వాళ్ళు యూట్యూబ్లో. దానికోసం ఈ పాస్టర్ ప్రవీణ్ యొక్క మరణ ఉదంతాన్ని తీసుకొని పదే పదే వివాదం పెంచే క్రమంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వారికి జీతాలు లేదా పారితోషికాలు ఇవ్వటం అనేది కొంత విమర్శకు దారితీస్తుంది. ఒకటేమో క్రైస్తవ వర్గాల నుంచి మమ్మల్ని సంతృప్తిపరచడానికి ప్రవీణ్ కుమార్ హత్యను మర్చిపోవటానికి ఇచ్చిన వాళ్ళు విమర్శిస్తుంటే, హిందూ వర్గాల్లో బయటికి పడకపోయినా కూడా అసంతృప్తి మనసులో ఉంది, గుసగుసలు అనిపిస్తుంది. ఏంటంటే ఎందుకు మళ్ళీ ఇవ్వాలి, వాళ్లకు పాస్టర్లు చేసేది ఏంటంటే హిందూ మతంలో ఉన్న వారిని క్రైస్తవ మతంలో చేర్చుకోవటానికి, దానికి ప్రభుత్వం డబ్బు ఎందుకు ఇవ్వాలి, మరి అది ఈ టైంలో ఎందుకు ఇవ్వాలి అంటే చంద్రబాబు నాయుడు గారు వారిని దువ్వే ప్రయత్నం చేస్తున్నారా అనే ఒకటి ఉంది. అయితే వైసీపీ వారికి సంతోషం ఏంటంటే వైసీపీలో ఒక్కొక్కళ్ళు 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 అరెస్ట్ అవుతున్నారు కింది స్థాయి వాళ్ళు. అది డైవర్ట్ కావాలి అంటే వారి మీద ఉన్న అరెస్ట్ కానీ వారి మీద ఉన్న కేసులు కొద్దిగా స్లో కావాలంటే ఈ పాస్టర్ల గొడవ లేదు, ప్రవీణ్ కుమార్ గారు గొడవ. కాబట్టి ఇది బాగా రేజ్ అయ్యేసరికి ఏమంటే జనంలో కొంచెం డైవర్ట్ అవుతుంది, ఆ వైసీపీ అవినీతి పక్కకు పోతుంది, వాళ్ళ అరెస్ట్ విషయాలు స్లో చేస్తారు పోలీస్ వర్గాల వారు అనేటువంటి వ్యూహం వాళ్ళకు ఉంది. అదే రాష్ట్రంలో మత కలహాలు పెరగాలి, కొంచెం అల్లకల్లోలం జరగాలనే ప్రయత్నం. దానికి తాగి చనిపోయిన ప్రవీణ్ గారి యొక్క ఉదంతాన్ని వినియోగించుకుంటున్నారు. చాలా చాలా బాధాకరం. ప్రవీణ్ గారు మరణించిన అందరికీ బాధ ఉంది. ఆయన ఎవరు హత్య చేయలేదని అందరికీ తెలుసు. తెలిసి కూడా ఇంకా కావాలని పదే పదే అల్లరి చేస్తున్నారంటే, అంటే ఎవరు చంపపోతే ఇంత గొడవ చేస్తే అసలు నిజంగా చంపుంటే ఇంకెంత గొడవ అయ్యేదో. ఒకటి వీళ్ళ మధ్యలో ఏముందంటే పోలీస్ రిపోర్ట్లు కానీ ఫోరెన్సిక్ల ద్వారా కానీ వైద్య పరీక్షల ద్వారా కానీ మరణం ఈ విధంగా జరిగింది, హత్య కాదని తెలిసిన తర్వాత వాళ్ళ మనసులో ఏముందంటే అసలు వాళ్ళ ఆవేశాలు భావాలు చూస్తుంటే నిజంగానే పాస్టర్ని ఎవరైనా చంపితే బాగుండు, మేము గొడవ చేయొచ్చు. గమనించండి, నిజంగానే పాస్టర్ని ఎవరైనా చంపితే బాగుండు, ఈ కూటమి ప్రభుత్వంగా హిందూ వర్గాల వారు కానీ లేకపోతే ఇంకెవరైనా చంపితే బాగుండు, మేము గొడవ చేయొచ్చు, అల్లరి చేయొచ్చు అని ఎదురు చూస్తున్నట్టుగా ఉంది అసహ్యంగా. కాబట్టి ఇదంతా ఒక ఎత్తు అయితే చంద్రబాబు నాయుడు గారు దువ్వే ప్రయత్నం చేయటం వల్ల వీళ్ళు వింటారనేది నమ్మకం లేదు. ఎందుకంటే వీళ్ళు ఎలక్షన్ జరిగే వరకు కానీ మధ్య మధ్యలో ఇలా గొడవలు చేస్తూ ఉంటారు. Because వైసీపీకి అనుకూలంగా ఉండాలంటే. వైసీపీ సైలెంట్గా ఉన్నట్టుండి ఇలాంటి ఏ సంఘటన జరిగినా కూడా వీరితో కావచ్చు, ఇంకా అణగారిన వర్గాలతో కావచ్చు గొడవలు చేస్తుంది. అలాంటి సందర్భాల్లో సరైన నిర్ణయం ఎలా తీసుకోవాలో ఒక్కోసారి గవర్నమెంట్ కన్ఫ్యూజ్గా ఉంటుంది. కానీ దువ్వే ప్రయత్నం చేయటం వల్ల ఏమవుతుంది అంటే మెత్తబడ్డట్టుగా ఉంటుంది, వీళ్ళు ఇంకా రెచ్చిపోతారు. అది ఎవరికి నష్టం? గవర్నమెంట్కు నష్టం, ప్రజలకు నష్టం, వివిధ వర్గాల వారికి నష్టం, మతాల వారికి నష్టం. ఈ పరిస్థితుల్లో వివిధ మతాల వారందరూ కలిసిమెలిసి సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మేము ఉండగలుగుతున్నాం. కాబట్టి మరి ఆచితూచి అడుగు వేస్తూ దువ్వే ప్రయత్నం మానేసి చట్టాన్ని వినియోగించండి. వీళ్ళు మాటి మాటికి హత్య అంటే మన దేశంలో నడుస్తుంది, వేరే దేశాలు అయితే ఇంత గొడవ చేస్తే ఈ పాటికి కఠినంగా శిక్షిస్తారు. మన దేశంలో ఓటు బ్యాంక్ రాజకీయాల వల్ల ఇలా జరుగుతుంది. ఈ ఓటు బ్యాంకు రాజకీయాలకు ఎప్పుడైతే మొగ్గు చూపుతామో అందరు రెచ్చిపోయి ఆగం చేస్తారు, రాష్ట్రాన్ని దేశాన్ని మొత్తం ఆగం చేస్తారు. ఇప్పుడు అదే జరుగుతుంది. సరే, కొద్ది రోజుల తర్వాత ఏం జరుగుద్దో చూద్దాము. కానీ దువ్వే ప్రయత్నం మానేసి చట్టాన్ని వినియోగించాలని, మరి నిబంధనల ప్రకారం తగు చర్యలు తీసుకోవాలని చంద్రబాబు నాయుడు గారికి అందరూ ఆ ప్రజానీకం కానీ వాళ్ళ వర్గాల వారు కానీ కోరుకుంటున్నారు. మరి ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకున్నందుకు నాకు కూడా కొంత రిలాక్స్గా ఉంది.